ఉండేవాడు <gasps> <ooo paying attention> <miserable> <gerçekten> పనులు చేసేవాడివి అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరం ఈ ఫార్మర్స్ లో నువ్వు ఫార్మర్ లో తెలుసా అంటే జీన్స్ టీషర్ట్ వేసుకుంటే కలుస్తావు టీషర్ట్ జీన్స్ తో పాటు నీ ఫింగర్ చెస్టలతో వస్తానంటే రేపే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వెర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్

అక్క ప్లేట్స్ టూ మినిట్ ఆకలిస్తుంది కలర్ఫుల్ చిన్న క్యాది కలర్ఫుల్ చిన్న ఏంటిది బీన్స్ మెయిన్ టీ షర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాగలేదు అంటే అది ఆఫీస్కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా హలో సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మట్టి కొంచెం పాత ఇనుప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకు బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ నియేట్ చేయాలనుకున్నాను నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కని మాత్రం మర్చిపో మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను సర్ప్రైజ్ లౌడ్ స్పీకర్ పెడతాను ఐ లవ్ చెప్పేసే అంత లేదు ఏంటి

మా అక్క లేకుండా పార్కులకు కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పని ప్రూఫ్ చేయడానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూ జూ ఫ్లవర్స్ సార్ సంగ్రెస్ నీకు లవర్ లేదా వేస్ట్గా హలో హేయ్ ఎక్కడున్నావు అసలు అసలు విలా ఉంటూ ఎక్సైట్మెంట్ ఒక టెన్షన్ చూస్తారో తెలుసా నువ్వు నా కళ్ళ ముందు రావడానికి ఇంకెన్ని క్షణాలు పడుతుంది సారీ మహేష్ వాళ్ళు రాలేకపోతున్నాను నువ్వు వచ్చావు ఎందుకంటే నీ లుక్స్ నా వీపు గుచ్చుకుంటున్నాయి ఇగో ఐ కెన్ ఫీల్ ఇట్ యా ఇదిగో ఇదిగో అరే ఎక్కడ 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 వాట్ అరే నువ్వు రాలేదా యూ డిసప్పాయింటెడ్ మీ యు కంప్లీట్లీ డిసప్పాయింటెడ్ మీ నేను కలవడానికి డిన్నర్స్ నేను ఎంత ప్రిపేర్ అయింది తెలుసా నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను యు కాంట్ డు దిస్ షిట్ చ ఏంటి మహేష్ అలా అంటావ్ మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు మేము అమ్మాయిలు మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటికి రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఉండవు ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు తెలుసా నీకు ఇక వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు ఏం చేసే టింగర్ చేస్తురికి నాకు పిచ్చెక్కిపోయింది అనుకోసరే కరెక్ట్ పిచ్చకి పిచ్చి పిచ్ ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 ఐ హలో మహేష్ హ నికు పెళ్ళైందా మహేష్ హేయ్ మహేష్ నిను చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒక్కసారేంది లాంగ్ బ్యాక్ खाली समय गुरुत्व ले रहे हो। Sorry Mahesh, नो सिंगल आन कुनी मिंगल उदा मन कुना, काने नो इंगल है यो। I'm sorry। Please चला मार लड़को। आज आज तो पिल्ला। Fifteen minutes तो छुट्टी से दिल से, कहीं से मंत्र लगूर सरीज़ आदमी लेते। कुलाब जाऊँ पेट लेते। चची, आज तो पिल्ले का तो आज कुछ पिल्ले। Sorry Mahesh, I can't continue please, please, with the marriage. Oh, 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 please तू फोन मत ले पिल्ले। ओके चांस ले,

మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మన నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది వచ్చేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేసుకోండి ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ రీచ్ అవుతుంది నువ్వు నా అవ్వాలి కదా వాట్ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వట్లేదా ఏం టెల్ టెల్మీ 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 తాజ్మహల్ పీకొచ్చి నీ ఫ్లాట్ మీద పెట్టానా మోపెట్ పెట్టుకునే దగ్గర హెలిప్యాడ్ కట్టించానా అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలు తెలుసుకోవాలి రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవాలంటే ఎక్స్‌పర్ట్ సలహాలు తీసుకోవాలి ఆ ఏ ఆ ఏమండి ఇక్కడ చంద్ర ఉన్నాడా నేనేరా రా చంద్ర పనేంటి రే మీసమేది గడ్డమేది ఆ స్టైల్ ఏది ఫేస్ ఇంటర్ ఎలా మారిపోయింది నాకు పెళ్ళైంది పెళ్ళైతే ఫేట్ మారుతి ఫేస్ మారుతి అన్ని మారిపోతాయి అవును గారి నువ్వు బంజారా హిల్స్ లో ఉండేవాడు కదరా బ్యాచలర్ కు ఉన్నప్పుడు బంజారా హిల్స్ భర్తకు మారాకి బస్తికి మారా సరేలే అంత చిరాకు ఎందుకురా చిరాకే ఉంటది చిరునవ్వు ఉండదు ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప ఏమండి పోసాడా పోయలేదు ఇంకా అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ అలా రీచ్ అవ్వాలి చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోలేకే నువ్వు ఎవడు మీరా అందుకుంటాడంట రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వేమనుకుంటావు రా గరిట నువ్వేమనుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కాని నన్ను ఏం చేయమంటావు రా ఆ దండం చూడురా ఆ దండం మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక్క చొక్కైనా ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాల బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా రే పోసేడ్రా నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా ఆ ఇప్పుడు నువ్వు అర్జెంట్గా చేస్తున్నాయి ఏంటంటే ఈ బనీన్ పిండ్ ఆ దండం మీద వేసుకో లోపలికి వెళ్తే అది ఏడిపిస్తుంది బయటకు వస్తే ఈడు ఏడిపిస్తాడు ఏడవడానికే సరిపోయింది నా జీవితం ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీన్ గడి కంటే వాళ్ళ నాన్నే బెటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్ లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీ ఇలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండింటినీ కంపేర్ చేయండి ఎక్కడ ప్రేమ ఉందో గ్రహించండి అరే బాబు ఇంకో రెండు లైన్లు ఉన్నాయి ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఈజీగా ఉంది మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది మా కోరికలు మీరు జోకులు వేసుకునే కావురా చాలా ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని చెప్పింది వినాలని మాపై కొంచెం చూపించాలని ఏదో అలా పిచ్చి పిచ్చిగా అనుకుంటూ ఉంటాం నా బాయ్ ఫ్రెండ్నే చూడు ఫేస్బుక్ లైవ్ చాట్ లో తప్పితే లైవ్ లో కనబడు అందుకే నీ గర్ల్ ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు కాలేజీ ఫుల్గా సర్ప్రైజ్ చే తను తలుచుకుంటే చాలు నువ్వు అలా కళ్ళ ముందు ప్రత్యక్షమైపో ప్రేమించిన వాడు పక్కన ఉండాలని తప్పితే మాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవురా మేము కళ్ళు తెరిస్తే కళ్ళ ముందే ఉండాలనుకుంటాం అబ్బాయిలు సో రేపు వెళ్ళి అమ్మాయిని కళ్ళు స్పందన నువ్వు హృదయం అయితే నేను నీ స్పందనవుతా నువ్వెక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చే నేను నవ్వుతా అను క్షణం నేను అంటిపెట్టుకుని ఉండే నీ తోడు అవుతా నువ్వు కళ్ళు మూసుకుని ఉంటే నీ కళ్ళలోకి వస్తా కళ్ళు తెరిస్తే కనిపిస్తూనే ఉంటా నాకు తెలుసు నేను ఎప్పుడు నీ పక్కనే ఉండాలి నీ తోడుగా ఉండాలి అని ఇదే కదా నీ ఎక్స్పెక్టేషన్ ఇరవై నాలుగు గంటలు నీతో పాటే ఉంటే మరి డబ్బులు ఎవరిస్తారు బంగారం ఇంకా మాకు వేరే పని పాటలు ఏం లేదనుకుంటున్నావా మీ అమ్మాయిలు ఎందుకు ఇలా ప్రిపేర్ చేస్తారు ఊహించుకోగానే ఊడిపడాలి రింగ్ ఇవ్వగానే ఫోన్ ఎత్తాలి ప్రతిసారి మీ అవసరాలు తీర్చాలి ఎప్పుడైనా నా బర్త్డే వస్తుంది నాకు పీస్ కట్టేది ఉందని హింట్లిస్తారు చూసారా ఎంత సాహస్ వస్తాం తెలుసా కోరికలు తీర్చడానికి అప్పుడు ఒక్కో ఫ్రెండ్ ఒక్క దేవుళ్ళా కనుకుంటాడు ఎంతవరకు చేస్తాం లవ్ చేసేవరకు అంటే చేస్తాం అప్పుడంటే బ్యాచిలర్గా ఉంటాం ఖాళీగా ఉంటాం కాబట్టి అదే పెళ్ళి కూడా చేయమంటే ఎలా కుదురుద్ది అప్పుడు మాత్రం నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు అంటే ఇక్కడ పారిపోవాలి అనిపిస్తుంది దయచేసి నువ్వు నన్ను అలా ప్రిపేర్ చేద్దామా ప్లీజ్ ఇంకా నా విషయానికి వస్తే పొద్దున్నే హుషారుగా ఆఫీస్కి వెళ్తాను ఉసూరు మంట తిరిగి వస్తాను చిరాగ్గా ఇంటికి వస్తాను చిలిపిగా తిరిగి వస్తాను అది మా ఆఫీస్లో నా బాస్ మూడిని బట్టి ఉంటుంది ఉన్నంతలో బాగా చూసుకుంటాను అంతేగాని నీ కళ్ళ ముందు ఉంటాను నీ కాలి కింద ఉంటాను నేను ఏదో డైలాగులు చెప్పి డిసప్పాయింట్ చేయను సో నేను నీ కాదు నువ్వే తెలుసుకుని కరెక్ట్ అయితే తిరిగి కాల్ చేయి లేకపోతే నెంబర్ డిలీట్ చేసే ఏమంటావు ఎక్కువగా మిస్యూజ్ చేసిన మాట కూడా ఐ లవ్ యూనే ఫ్రెండ్స్ ఫీల్ అయిపోతూ ఐ లవ్ యూ చెప్పుకున్నామని చెప్తే నేను చాలా బోరింగ్ గా ఫీల్ అయ్యేదాన్ని ఏముందా మాటలో అనుకునేదాన్ని ఫైనల్ ఇయర్ కి వచ్చాక గానీ తెలియలేదు ఐ లవ్ యు కి డెఫినేషన్ అంత డెప్త్ ఉందేంటి అభి ఇందులో ఎగిరి ఎవరెస్ట్ అందుకున్నానా అన్నంత ఆనందంగా ఉంది అభి ఇంకా నేను ఆగలేను సరిగ్గా ఎయిట్ అవర్స్ టెన్ మినిట్స్ ట్వంటీ సెకండ్స్ కి నా లైఫ్ లో మొట్టమొదటిసారి చెప్పాను ఫస్ట్ టైం ఐ లవ్ యూ చెప్తే రెస్పాన్స్ లేదు హలో హలో హై యు లిజనింగ్ అభి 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 హా జస్ట్ లిసన్ అన్నావుగా ఐ యామ్ లిజనింగ్ పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం